అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు కోరుకున్న స్త్రీ మీ వ్యాపారం మరియు అభివృద్ధి చూసి మీ కాళ్ళ వద్దకు వస్తుంది. కానీ మీరు మాత్రం మీ వ్యాపారం మరియు అభివృద్ధిని ఆపకండి. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. జీవన ప్రమాణాలు మెరుగవుతాయి. సేవింగ్స్, బ్యాంకింగ్ కార్యకలాపాలపై ఆసక్తి ఉంటుంది. సేకరణ పరిరక్షణపై దృష్టి ఉంటుంది. గౌరవం పెరుగుతూనే ఉంటుంది. ముఖ్యమైన విషయాలలో సహాయ సహకారాలు అందుకుంటారు. వ్యక్తిగత విషయాలు పరిష్కరించబడతాయి. రక్త సంబంధికులతో పరిచయం మెరుగ్గా ఉంటుంది. మీరు ఆకర్షణీయమైన ఆఫర్లను పొందుతారు. పెద్దగా ఆలోచిస్తూనే ఉంటారు. సంకోచం తొలగిపోతుంది. ఆనందం మిగిలిపోతుంది. మాట ప్రవర్తన ఆకట్టుకునేలా ఉంటాయి. మీరు మీ మాటలతో మరియు ప్రవర్తనతో అందరి హృదయాలను గెలుచుకుంటారు. ఊహించని విధముగా మీరు వివిధ రంగాలలో మంచి ఫలితాలను పొందుతారు. ఆర్థిక లాభాల విషయాలు ఆర్థిక సామర్థ్యం అలాగే ఉంటుంది. జీవన ప్రమాణంలో ఉన్నతంగా ఉంటారు. పొదుపు భారీగా పెరుగుతుంది. విలువైన బహుమతిని అందుకుంటారు. పూర్వీకుల పనులు చూసుకుంటారు. ఆర్థిక వాణిజ్యపరమైన ప్రతిపాదనలు అందుకుంటారు. పారిశ్రామిక వ్యాపారాలలో విజయం సాధిస్తారు. ఎలాంటి తడబాటు లేకుండా ముందుకు సాగుతారు. లక్ష్యాన్ని చేరుకోవడంలో విజయం సాధిస్తారు. ఆదాయ వనరులు పెరుగుతాయి. వృత్తి మరియు వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తులు బాగా పనిచేస్తారు. నిర్వహణ ప్రభావవంతంగా ఉంటుంది. ఆర్థిక రంగం బలపడుతుంది. వృత్తిపరమైన కార్యకలాపాలు లాభిస్తాయి. ప్రేమ స్నేహం విషయంలో కొత్త సంబంధాలు బలపడతాయి. సంబంధాలను కొనసాగించడంలో ముందుంటారు. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారు. అందరితో సహకారం, సామరస్యం ఉంటుంది. ప్రియమైన వారిని కలవండి, మీకు కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులతో సాన్నిహిత్యం పెరుగుతుంది. వ్యక్తిగత విషయాలు అనుకూలంగా ఉంటాయి. మిత్రులను కలుస్తారు. మనసు ఆనందంగా ఉంటుంది. పరస్పర చర్యను పెంచుకుంటారు. మంచి తీర్మానాలు పెరుగుతాయి. వృత్తిలో మీ నైపుణ్యం పరీక్షించబడుతుంది. మీరు మంచి ఫలితాలను ఇవ్వడం కోసం ఏకాగ్రతతో మీ పరిశ్రమను కొనసాగించాలి. ఈ రోజు ఈ రాశిలో ఉన్న వ్యాపారస్తులు, ఇంటిలో ఉన్నవారు ఎవరైతే ఆర్థిక సహాయం పొంది తిరిగి ఇవ్వకుండా ఉంటారో వారికి దూరంగా ఉండాలి. ఈ రోజు మీకు దొరికే ఖాళీ సమయాన్ని వినియోగించుకొని కుటుంబ సభ్యులతో కొన్ని మధుర క్షణాలను గడుపుతారు. మీరు ఈ రోజున మీ భాగస్వామి హృదయ స్పందనలతో ఒకటైపోతారు. మీరు ప్రేమలో పడ్డారనేందుకు అదే గుర్తు. కొంతమందికి వ్యాపారం, విద్య అనుకూలిస్తాయి. మీకు సన్నిహితంగా ఉండే వారొకరు అంతుపట్టని మూడ్లో ఉంటారు. మీ భాగస్వామి చే నడపబడగలుగుతారు. ఇంకా వివాహ బంధాన్ని కూడా త్రెంపుకోవడానికి బలవంత పెట్టగలరు. ఈ మధ్యన ఎంతో మానసిక పరమైనటువంటి ఒత్తిడి కలగడంతో విశ్రాంతి ముఖ్యం అనిపించే రోజు. వినోదం, ఆటలకు మీరు సేద తీరగలవు. మీ చుట్టుప్రక్కల్లో ఒకరు మిమ్మల్ని ఆర్థిక సహాయం చేయమని అడుగుతారు. వారికి అప్పు ఇచ్చే ముందు వారి యొక్క సామర్థ్యాన్ని చూసుకొని ఇవ్వండి. లేకపోతే నష్టము తప్పదు. మీ శ్రీమతిని నిర్లక్ష్యం చేయడం వలన మీ బంధం దెబ్బతింటుంది. మీరు ఆమెతో కొంత విలువైనటువంటి సమయం గడిపి మీ తీపి జ్ఞాపకాలు పంచుకుంటూ మీ సంతోషకరమైన బంగారం లాంటి రోజులను గుర్తు చేసుకోండి. ఆందోళన పడకండి. ఐస్ని ఇష్టపడండి. మీ విచారం దానిలాగే ఈ రోజు కరిగిపోతుంది.
ఇక ఆఫీసులో మీ పనికి వచ్చేటటువంటి పనులు ఈరోజు చక్కగా సాగిపోతాయి. మీరు మీ యొక్క అత్తమామయ్యల నుండి ఒక వార్త అందుకుంటారు. దీని ఫలితంగా మీరు ఎక్కువ సమయం ఆలోచించడానికి వినియోగిస్తారు. ఈరోజు మీరు భవిష్యత్ అవసరాల కోసము పెట్టినటువంటి పెట్టుబడి వలన ఫలితాలు కూడా అందుతాయి. ఇంటి పని చాలా సమయం వరకు మిమ్మల్ని బిజీగా వ్యస్తులను చేసి ఉంచుతుంది. లక్కీ సంఖ్య 8, లక్కీ కలర్ అయితే వైలెట్. మరియు నేటి పరిహారం చూసినట్లయితే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.